మళ్ళీ పంపి.
మమ్మీ.
పేరు వెంకటేశ్వర భార్యని. ఈ విధంగా ఎస్ఐ కానిస్టేబుల్ వచ్చారు, సాయి అనే అబ్బాయి వచ్చి అడిగారు. పైన ఉన్నాడు సార్ అని చెప్పేసి అని చెప్పా. పిలవండి అని చెప్పాను. ఫోన్ చేశాను, ఈ విధంగా వచ్చిన్నారు అని చెప్పేసి. ఎస్ఐ అంటే ఇంకా రాలేదని చెప్పేసానని రాలే, పైకి వెళ్ళాడు. ఎస్ఐ ఇంకెవరొక అబ్బాయి పైకి వెళ్ళారు. ఇంట్లోకి వెళ్ళి తలుపు దెబ్బ దెబ్బ కొట్టి పైకి వెళ్ళారు. కిందే ఉన్నాను కాబట్టి పైన జరిగింది నాకు తెలుసు. ఎస్ఐ కానిస్టేబుల్ సాయి అనే అబ్బాయి వచ్చారు, అడిగాడు. అడిగితే పైన ఉన్నాడు నాయన అని చెప్పాను. పిలవండి అని చెప్పేసాను. ఫోన్ చేశాను, వస్తామని చెప్పేసాను. ఏ అంతే ఏడున్నర ఏడు ముక్కాలు ఇద్దరు వచ్చారు. బయట ఎవరు ఇంకొక అబ్బాయి ఎవరు ఉన్నారు, ఆయన ఎవరైనా తెలియదు. పైన అసలు కొనుక్కోన్నాడు, పెళ్ళికి పోయినాను, రెండు గంటలకు వచ్చాను నిన్న, అందువల్ల నిద్రపోతా ఉన్నాడు సార్, ఇప్పుడే లేడని చెప్పా. పిలవండి అని చెప్పేసి ఏమి ఇవ్వలేదు, నోటీస్ ఏమి ఇవ్వలేదు.
అరెస్ట్.
మా నాన్న వెంకటేశ్వర్లు, మా అమ్మ నాగమణి. మా అమ్మ కాల్ చేసింది, పైకి రా, పైకి వాళ్ళు వచ్చే వస్తున్నారు, ఆ నాన్న ఉన్నారో లేదో తలుపు తట్టు అని చెప్పారు. నేను తలుపు తట్టాను, మా నాన్న వినిపించలేదు, స్నానం చేస్తున్నారు. సరే అని చెప్పి ఈ లోపలే వాళ్ళు పైకి వచ్చి పైకి వచ్చిన తర్వాత వాళ్ళు ఏంటి సార్ ఏంది అని అడిగితే, మీ నాన్న ఉన్నారా అంటే ఉన్నారు, స్నానం చేస్తున్నారు, లోపల ఉన్నారు, నేను పిలుస్తాను అని చెప్పాను. నేను పోయి తట్టినా మా నాన్నకి వినపడలేదు. వినిపించకపోయేసరికి నేను ఫోన్ చేశాను, ఆయన ఫోన్ కూడా కలవలేదు. సరే అని చెప్పి నేను వాళ్ళని వాళ్ళకి చెప్పాను. ఒక్క నిమిషమే ఆగారు, స్నానం చేస్తున్నారు అన్నప్పుడు ఒక నిమిషం అయినా కూర్చోవాలి. అట్టే ఒక నిమిషం నిలబడుకొని ఏదమ్మా రూమ్ చూపి అని చెప్పి పోయి నార్మల్గా తట్టకుండా దనాదనా తలుపు తట్టి ఆ గేట్ ఇట్లా అని చెప్పి తోసుకుంటా అట్లా పోయారు లోపలికి. అలా తడతా ఉంటే మా నాన్న అప్పుడే స్నానం చేసి అయిపోయినట్టుంది. అప్పుడు వినిపించి తలుపు తీసారు, రండి సార్ లోపలికి రండి సార్, ఏమైంది సార్ ఏందని అడిగాడు. మేము అడిగినా కానీ ఏం సమాధానం చెప్పలేదు. ఎంక్వైరీకి అమ్మ అని చెప్పేసి తీసుకెళ్ళిపోయారు. దౌర్జన్యంగా మాత్రం తలుపు తట్టారు, అది మాత్రం చెప్తాను. సరే ఇంకా వచ్చి మా నాన్న కూర్చొని మా ఏంటి సార్ ఎందుకు అని అడుగుతున్నా కానీ, ఆ రాండి సార్ మేము తీసి పోవాలి స్టేషన్కి రండి మిమ్మల్ని తీసుకురమ్మన్నారు అని చెప్పి తీసుకొని వెళ్ళిపోయారు. కింద ఇద్దరు కానిస్టేబుల్ ఉన్నారు, నేను బయటకు వచ్చాక చూశాను. పైన ఎస్ఐ కానిస్టేబుల్ వచ్చారు. ఇంకా అట్లా మాట్లాడి తీసుకొని వెళ్ళిపోయారు. మేము అసలు ఎవరం కూడా లేలేదు నిద్ర కూడా. అప్పుడే మా చెల్లి కూడా అక్కడే హాల్లో పడుకోంది. లోపలికి నేరుగా వచ్చేసారు. ఏమ్మా రావచ్చా అని కూడా ఏం మాట్లాడలేదు, నేరుగా తోసుకుంటా వచ్చేసారు. అదే అండి జరిగింది. మాకు ముందుగా ఏం చెప్పలేదండి. లోపలికి వచ్చేటప్పుడు అమ్మ పలానా మీ నాన్న ఇట్లాగా మేము అందుకని వచ్చామని కూడా చెప్పలేదు. నేను లాస్ట్లో వెళ్ళిపోయేటప్పుడు ఏందని అడిగితే ఆయన షూ వేసుకుంటా ఎంక్వైరీ చేయలే అమ్మ అని చెప్పేశారు. ఇంకేం చెప్పలేదు, ఏంది ఎందుకని నేనే అడిగాను, రాజకీయ పరంగానా లేదంటే ఏంటి అని అడిగితే ఆ అని ఊ అని ఊపేసి వెళ్ళిపోయాడు అంతే.